అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. ఈరోజు yatra two అటండి. మరి ఏం యాత్ర అది? కాశీయాత్ర, శవయాత్ర, ఇంకేం యాత్రలు ఉన్నాయి? పాదయాత్ర. yatra two అని జగన్ అన్న సినిమా రిలీజ్ చేయించాడు. ఆ సినిమా పాపం అన్నకి ఏదైనా ప్లస్ తీసుకొస్తుంది, పాజిటివ్ అనుకున్నాడు, కానీ మొత్తం సంకనాకి చేసేలాగా ఉంది ఈ సినిమా. ఇది టాపిక్లోకి వెళ్ళకముందు మన మహాసేన మీడియా ఛానల్ మీద వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి సింపుల్గా లైక్ చేసి ఒక కామెంట్ చేసి షేర్ చేయండి. తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సినిమా థియేటర్లో వైసీపీకి చేదు అనుభవం. ఏమంటే జగన్మోహన్ రెడ్డి అంటాడు, నేను మేనిఫెస్టో నైంటీ నైన్ పర్సెంట్ చేసేసాను అంటాడు. ప్రతి ఇంటికి మంచి జరిగిపోయింది అంటాడు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటాడు. ఏమా జగన్మోహన్ రెడ్డి, మరి అలా అంత ధీమా ఉన్నవాడివి తడిగొట్టేసి ఇంట్లో పడుకోకుండా ఈ పనికి మళ్ళీ పనులు ఏంటయ్యా? సినిమాలు తీసుకోవడం ఏంటి? ఆ సినిమాల్లో మళ్ళీ అబద్ధాలు చెప్పించడం ఏంటి? ఇప్పుడు నిజంగా నువ్వు నిజంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తావు కదా, ఏంటండి మరి సినిమాల మీద ఆధారపడటం ఏంటండి? సిగ్గు అనిపించట్లేదా వైసీపీ వాళ్ళకి? అరే రే రే, మొన్నేమో ఆర్జీవీ ఆ బూతుగాడు, బూతు భోగాతంగాడు ఉన్నాడు కదా ఒకడు, బొకడాగాడు, బూతు బొకడాగాడు, ఆడితోటో సినిమా తీద్దామని ప్లాన్ చేశారు. అది లేక ఈ సినిమా రిలీజ్ చేయించారు. చివరికి సినిమాల మీద ఆధారపడే స్థాయికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు నెగ్గిన సీఎం దిగజారిపోవడం అంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఓటమి కదా? అతను ఓడిపోయాడు అంటానికి ఇది నిదర్శనం కదా? ఒక శ్రీరెడ్డి మీద ఆధారపడతాడు, ఓ పంచు ప్రభాకర్ గారి మీద ఆధారపడతాడు, ఓ కొడాలి నాని మీద ఆధారపడతాడు, ఓ లక్ష్మీపార్వతి మీద ఆధారపడతాడు. ఏమండి, ఇలాంటి వాళ్ళ మీద ఆధారపడే స్థాయికి జగన్ రెడ్డి అనేవాడు మా అన్న పడిపోయాడు, నేలమట్టం అయిపోయాడు. అయిపోయింది ఇంకా అతని సినిమా. టీడీపీ janasena కూటమే విజయకేతనం ఎగరేస్తుంది. అందుకే కదా పాపం సినిమాల మీద ఆధారపడే స్థాయికి మా జగన్ అన్న పడిపోయాడండి. అయ్యో అయ్యో, చాలా బాధగా ఉందండి. పోనా సినిమా ఏమన్నా మా వాడికి ఏమన్నా మేలు చేసేలాగా ఉందా అంటే, ఏ ఇతను ఏదో అన్నాడు చూడండి మాట. తమ్ముడు ఏమంటావు తమ్ముడు చెప్పు, యాత్ర సినిమాని ఎవరు ఆపకండి, యాత్ర సినిమాకి ఎవరు అబ్జెక్షన్ చెప్పకండి అంటున్నాడు. అంత బాగుందంటావా? ఏదో ఒకటి చెప్పు.
మూవీ పెద్ద డిజాస్టర్ అండి, దీన్ని ఆపొద్దు. ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది. మూవీ పెద్ద డిజాస్టర్ అండి, దీన్ని ఆపొద్దు. ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది.
ఎంతకన్నా దరిద్రం కూడా ఉందా జగన్ రెడ్డి గారు? ఏమన్నా జగన్ రెడ్డి ఎంతకన్నా దరిద్రం? మీ నాన్న చూపించో, ఆయన సావును చూపించో, మీ అమ్మను చూపించో, మీ అమ్మ ఏడుపుని చూపించో, అన్ని ట్రైలర్లను చూశాను. ఎందుకంటే ఆ దరిద్రానికి మళ్ళీ సినిమాకి వెళ్ళి చూడాలా.
ఇంత సానుభూతి నువ్వు క్రియేట్ చేద్దామని చూస్తే ఇది మార్నింగ్ షోకే ఆగిపోతుందంటే ఈ సినిమా. అరే రే రే రే, ఇది నీకు జరిగిన అవమానం కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జరిగిన అన్యాయం ఇది, అవమానం ఇది. ఏ ఇంకో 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 దారుణం ఏంటి చెప్పమంటారా? జనాలు మామూలు కాదండి ఆంధ్ర వాళ్ళు. హాయ్ వెళ్ళారు సినిమాకి, ఆ సినిమాకి వెళ్ళి కరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన టైంకి ఇదే ఈ పూలు గీలు ఎగరేస్తున్నారు, భలే చచ్చిపోయాడు భలే చచ్చిపోయాడు. చూడండి ఎంత ఘోరమో, చనిపోయిన రాజశేఖర రెడ్డి గారికి కూడా ఈ రోజున అవమానం చేసే పరిస్థితిలో జగన్ రెడ్డి గారు ఉన్నారు. ఎంత ఆనందపడుతున్నారో జనాలు. నువ్వేనా బాబు జగన్మోహన్ రెడ్డిని మాకు ఈ రాష్ట్రం మీద వదిలేసావు, ఆ బాగానే చచ్చిపోయామని ఎగరేస్తున్నట్టున్నారండి. ఎందుకంటే అక్కడ విజయం క్యారెక్టర్లో ఉన్న ఆవిడ ఏడుస్తున్నారు పాపం. ఏడుస్తుంటే చూడండి ఒకసారి ఎలా ఎగరేస్తున్నారు. అగో ఆవిడ ఏడుస్తుంది పాపం, కరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు. ఈయన ఒక్కడు మాత్రం సీరియస్ చూస్తున్నాడు తప్ప ఏ ఉన్నవాళ్ళు అందరూ భలే చచ్చిపోయాడు నెల చూడండి ఎలా ఎగరేస్తున్నారు. ఇగో ఎందుకన్నా జగన్ అన్న ఇంత ఎలాగా పాపం చనిపోయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారికి మనశ్శాంతి లేకుండా చేస్తావు. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత మీకు తెలుసో తెలీదో ప్రజలకు చెప్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకెళ్ళి దీని అందరికీ నాకేం సంబంధం లేదు, మా నాన్నే కావాలంటే మా నాన్న పేరు పెట్టుకోండి అందులో అన్నట సిబిఐ ఛార్జ్షీట్లో. చచ్చిపోయిన తర్వాత తండ్రి పేరుని ఇలా నేర నేరపూరితమైన ఆరోపణలతో ఓ ఛార్జ్షీట్లు ఎక్కించిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి అన్న గారికే దక్కుతుంది.
రేపు రిలీజ్ కానున్న yatra two ప్రీమియర్ షో ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు.
ఇక వీళ్ళు చెప్తుంటే ఎవరు నమ్మట్లేదండి. వీళ్ళ టీవీ నైన్ చెప్తే ఎవరు నమ్మట్లేదు, వీళ్ళ సాక్షి చెప్తే ఎవరు నమ్మట్లే, ఎవరు వీళ్ళ ఎన్టీవీ చెప్తే ఎవరు నమ్మట్లేదు, సాక్షి పేపర్లో రాయించుకున్నా ఎవరు చదవట్లేదు, వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో తోకగాళ్ళు తోటకూరగాళ్ళు వీళ్ళందరూ చెప్తున్నా జనాలు నమ్మట్లేదని సినిమా తీసేయండి, సినిమా తీసేసి ఈ జగన్ అన్నని హీరోగా చూపించేయండి, ఉన్న వాళ్ళందరూ వీళ్ళని చూపించేయండి, జనాలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎరిపప్పలు వాళ్ళు నమ్మేస్తారు, మళ్ళీ చోట్లు వేస్తారు. ఇదా ఓని అమ్మ సినిమాలకేసి ఓట్లు వేసేసేలాగా ఉంటే ఈ రాష్ట్రంలో సినిమా హీరోలు అందరూ ముఖ్యమంత్రులు అయిపోతారు కదరా బాబు. రేయ్ సినిమా హీరోలు అందరూ ముఖ్యమంత్రులే కదా, ఏది సినిమా చూసి ఓట్లు వేసేలాగా ఉంటేనే చెయ్యాలి, ప్రజలకి ప్రజలకు మంచి చేయాలి, నిజాయితీ ఉందని నమ్మించాలి. అదొక ఎన్టీఆర్ గారికి సాధ్యమైంది, తర్వాత చిరంజీవి గారికి సాధ్యమైంది. అంత అభిమానం సాధించటం అధికారంలోకి వచ్చారులే తర్వాత విషయం. ఇప్పుడు pawan kalyan గారికి సాధ్యమైంది. వాళ్ళు సినిమా హీరోలు అయినా కానీ వీళ్ళ ప్రజలకు మంచి చేస్తారని ప్రజాభిమానం పొందటం, అంతేగాని ఈయన పెట్టేసి ఈయన ఈయన క్యారెక్టర్ ఇంకోటికి ఎవరికో పెట్టేసి ఆడి హీరోయిన్ ఎత్తే సినిమాలు చూసేసి ఓట్లు వేస్తారా? ఏ ఊర్లో చదువుకున్నారా మీరు? ఎక్కడి నుంచి వచ్చారా బాబు మీరు? ఎవర్రా మీరంతా?
ఏ అమ్మా, చెప్పడానికి కూడా సిరాకేసేస్తున్నాను బాబు ఇలాంటి విషయాలు కూడా. ఏమండి అన్న, సినిమా చూడాలంటే రేట్లు తక్కువ ఉండాలి టికెట్లు, లేకపోతే పేదలు సినిమా చూడలేరు, పేదలకు వినోదం దూరం అయిపోతుంది. పనికి మళ్ళీ కబుర్లని చెప్పారు ఇదే వైసీపీ వాళ్ళు. ఈరోజు ఈ yatra two అనే ఈ డమ్మీ సినిమాకి మ్యాట్నీ కూడా ఉంటుందో లేదో తెలియని ఈ సినిమాకి టికెట్ రేట్ ఎంత తెలుసండి?
టికెట్ల ధరలను కూడా నియంత్రించడానికి జీవో నెంబర్ ముప్పై ఐదు తీసుకొచ్చింది. దాని ప్రకారం ఆయా ప్రాంతాలను
ఎప్పుడు అనుకుంటున్నారు ఇది? pawan kalyan గారి సినిమా ఏదైనా రిలీజ్ అవుతుంటే, pawan kalyan గారి సినిమా రిలీజ్ అవుతుంటే అప్పుడు పేదలకు వినోదం కావాలి, అర్జెంటుగా తక్కువ రేటుకి కావాలి, వెంటనే జీవోలు ఇచ్చేస్తాడు అన్న, సిగ్గు ఎగ్గు లేకుండా, కనీసం సిగ్గు లేకుండా. అరే ఏ ఇలాగా చిరగబడతారేమో, ఆ ఎదుటోడు బాగుపడుతున్నాడని ఏడుతారు అనుకుంటారేమో అనే సిగ్గు కూడా లేకుండా pawan kalyan గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు ఇమీడియట్గా రేట్లు తగ్గిపోతాయి టికెట్లు.
బట్టి టికెట్ల రేట్లు నిర్ణయించింది. ఎవరికి వారే ఇష్టానుసారంగా రేట్లను పెంచుకుంటే కుదరదని తేల్చి చెబుతోంది. బెనిఫిట్ షోలు, అదనపు షోలు అంటూ అభిమానులను
ఇటు చూడండి ఎంత ఘోరమో, బాల్కనీ ఇరవై రూపాయలు, కుర్చీ పది రూపాయలు అటండి. ఏమండి ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉందా? pawan kalyan గారి సినిమా అంటే మినిమం ఎంత ఉంటుంది బడ్జెట్? గ్యారంటీ వంద కోట్లు దాటి ఉంటుంది కదా, డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళ రెమ్యూనరేషన్ అన్ని కలుపుకుంటే వంద కోట్లు దాటి ఉంటుంది. వంద కోట్లు దాటి ఉన్న సినిమాకి బాల్కనీ ఇరవై రూపాయలు, కుర్చీ పది రూపాయలట. ఈ తొట సొటారం సినిమా ఇది, తొట్టిగ్యాంగ్ సినిమా ఇది. ఇది షార్ట్ ఫిల్మ్కి ఎక్కువ, అసలు ఫిల్మ్కి తక్కువ. అలాంటి పనికిమాల సినిమాకి రేట్లు ఎంత పెట్టాడు చూడండి.
అడ్డంగా దోచుకుంటూ ఉంటే ప్రభుత్వం చూస్తూ కూర్చోదని స్పష్టం చేసింది. ఎక్కడైనా ఉల్లంఘనలు జరిగితే వారిపై తగిన చర్యలుంటాయని చెబుతోంది. పారదర్శకతకు పాతరేస్తామంటే సగటు ప్రేక్షకులకు వినోదాన్ని దూరం చేస్తాము అంటే కుదరదని తెగేసి చెబుతోంది. ప్రభుత్వం చెప్పిన రేట్లకే టికెట్లు అమ్మాలని పదే పదే స్పష్టం చేస్తోంది. సినిమా టికెట్ రేట్లను అందుబాటులోకి తెస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సర్వత్రా ప్రశంసలు లభిస్తున్నాయి.
ఇక్కడ నలభై రూపాయలు అరవై రూపాయలు అంటే ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి టికెట్ల రేటు కనపడుతుందా? ఏ నూట డెబ్బై ఏడు రూపాయలు అటండి, రెండు వందల తొంభై ఐదు రూపాయలట. ఏది ఈ పకోడీ సినిమాకి? ఈ పకోడీగా యాక్ట్ చేసిన పకో పకోడీ స్టోరీతో పెట్టిన ఈ పకోడీ సినిమాకి నూట డెబ్బై ఏడు రూపాయలు, రెండు వందల తొంభై ఐదు రూపాయలు. pawan kalyan గారు తీసిన పెద్ద పెద్ద సినిమాలకి ఇరవై రూపాయలు, పది రూపాయలట. ఇంతకన్నా నీచం ఇంకోటి ఉందా? pawan kalyan గారి సినిమా కూడా చూసి, ఓ సినిమా చూసి గవర్నమెంట్ భయపడతాయి పక్క, ఏ అంతకన్నా ఏంటి, అంతకన్నా సిగ్గుచేటు ఇంకేమైనా ఉందా?